Hi guys, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తలుపుల సంతకి అయితే వచ్చినాము. ప్రతి శుక్రవారం జరుగుతుందండి. గొర్రెలు, మోగులు, పోతులు అన్నీ కూడా దీంట్లోనే వస్తాయి. సో ఒకసారి చూసేయండి వీడియో మొత్తము, ఎవరో కూడా స్కిప్ చేయొద్దండి. సో పోతులు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఈ వారము రేట్లు ఎట్లెట్లున్నాయి, ఏం కథ అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాము. సో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందరైతే ఉన్నాయి పొట్టేలు చూడొచ్చు, చాలా బాగున్నాయి. ధర ఎంత అనేది మనకైతే తెలీదు. సో ఈ రైతులు ఉన్నారు కదా, కొద్దిగా బిజీగా ఉంటారనమాట ఈ వారము. సో ఈ వారం రేట్లు అడిగేకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఆర్డర్ అడుగుతాను చూసండి. పో పొట్టేలు చూడండి, చాలా బాగున్నాయి. తలుపుల సంతలో అన్ని ఎర్ర ఉంటాయి. ఇంకా ఇక్కడ దింపుతున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ వచ్చినాయి అనమాట. సో దింపుతున్నారు ప్రజెంట్. చాలా అంటే చాలా వచ్చినాయి ఎర్ర పొట్టేలు. చూడొచ్చు, దింపే విధానం చూడొచ్చు ఒకసారి మీరు. ఎంత ఎంత ఈజీగా దింపుతున్నారని మీరు ఒకసారి చూడండి. ఇది పొట్టేలు అన్నీ కూడా దింపేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వాటి ధర కూడా తెలుసుకుందాము ఎట్లా చెప్తారనేది. చూడొచ్చు, చాలా అంటే చాలా భయం భయంకరంగా ఉన్నాయి పొట్టేలు పోతులు. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. ఓకే, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను చూడండి. ఏదో బేరం మాట్లాడుతున్నారు, ఒకసారి విందాం ఫ్రెండ్స్ ఎట్లా చెప్తారనేది. ఆయన ఇవి బేరం మాట్లాడుతున్నారు. ఇవి చూడండి, రెండు పోతులు భలే ఉన్నాయి బా. ఇంకా ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేలు, ఇవి కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే రేట్ అడగడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఈ వారం ఇప్పుడే ఇక్కడ గొడవ పడుతున్నారు అనమాట. సో ఊరికే వాళ్ళకి రేట్లు అడిగి తీసుకుంటారు, అందువల్ల చూడండి ఈ కట్ట కూడా బాగుంది, చాలా బాగుంది సార్. పొట్టేలు అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగున్నాయి కదా. సో ఇంకా పక్కన వస్తే ఇక్కడ కూడా ఉన్నాయి. పదహారు ఆరు వేలు అంట, అంటే పదహారు వేల ఆరు వందలు చెప్పినారంట. సిక్స్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಹದಿನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಚೌರ ಹಜಾರ್ సోలా హజార్ ఛ రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి ఇవి. దాని ఇవి పదహారు వేల ఆరు వందలు అంటే చాలా బాగున్నాయి పొట్టేలు, ఎర్రవి నల్లవి ఒకసారి చూసుకోవచ్చు. సో అక్కడ ఏదో గుంపు గుంపు భయంకరమైన పోతులు ఏమో వచ్చినట్టున్నాయి. సో ఒకసారి వాటి పోతుల ధరలు కూడా చూద్దాము. భయంకరమైన పోతులు అయితే వచ్చినాయి ఇక్కడ. సో వాటికి డిమాండ్ ఎక్కువ ఉంది, చూపిస్తాను వాటిని కూడా. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని పొట్టేలు పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడవచ్చు, చాలా బాగున్నాయండి ఇవి. సో ఇంకా పక్కన పోతులు కూడా ఉన్నాయి.
जोड़ा बोल छेड़े
ఆయన అడుగుతున్నాడు నన్ను ఒకసారి,
तू बोल दा कहीं के ही
ఇద్దరు బేరం ఆడుతున్నారు ఫ్రెండ్స్, చెప్తాను ఒక నిమిషం.
कहीं के वो फट्टी नहीं दिया, वो फट्टी नहीं।
अब ये इकट्ठे नहीं आया, कैसे नहीं का ये दो बोला, ये दो बोला तो अंदर बोला।
పదహైదు వేలు చెప్పినారంటండి ఇది. రెండు బాగున్నాయి పొట్టేళ్ళు. సో ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. పొట్టేలు చాలా బాగున్నాయి. ఈ వారం తలుపుల సంతలో పొట్టేలు పోతులు అండి చాలా బాగున్నాయి. ఇవి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి తలుపుల్లో. సో ఈ కట్ట చాలా బాగుంది అనమాట. సో ఒకసారి వీటి ధర అడుగుదాం. ఎట్లా చెప్పినా జత ఇవి? ఇరవై రెండా? జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్పినారంట అండి. ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪತ್ತು హజార్ రూపాయ బోల్తాయి చూడ. చాలా బాగున్నాయి. టాప్ టాప్ క్వాలిటీ ఉన్నట్టుంది ఇది మన తలుపుల సంతలో ఈయన గారివి. ఓకే, చాలా బాగున్నాయి. సో ఇంకా పక్కన ఉన్నాయి చూసేయండి ఇవి కూడా ఒకసారి. సో వీళ్ళు కూడా ఒకసారి ఏదో బేరం ఆడుతున్నారు అనమాట. సో ఇదన్నమాట తలుపుల సంత. ఇంకా ముందర ఉన్నాయి తెలుసుకుందాం. ఇప్పుడు చుట్టుకున్న దీనికోసమే అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇరవై మూడు వేలు కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి పోతులు. ట్వంటీ త్రీ థౌజండ్, చాలా బాగున్నాయి పోతులు. చూడొచ్చు ఒకసారి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న పోతులు వచ్చేసి నలభై మూడు వేలు చెప్పినారండి. నాలుగు ఫోర్ వచ్చేసి ఫార్టీ త్రీ థౌజండ్, నలభై మూడు ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. చాలా బాగుండే పోతులు చూడండి. సో ఇంకా తలుపుల సంత అంతే పెద్దగా ఏం లేదు ఫ్రెండ్స్ ఈ వారము. సో చూడండి, పోతులు అన్నీ ఉన్నాయి, వచ్చినా చూపిస్తాను వాటి అన్నీ కూడా. సో ఇక్కడ అయితే పొట్టేళ్ళు మేకలు ఏం లేవు అనమాట. సో వచ్చినా మాత్రం చూపిస్తాను. అంటే చెవుల మేక చాలా బాగుంది ఇది. ఓకే, ఇదన్నమాట తలుపుల సంతలో. ఇంకా దీనికి మించి అయితే ఏం లేదు. సో పొట్టేళ్ళు పోతులు అన్నీ కూడా వచ్చినాయి. సో అడుగుదాం, ఏదో బేరం మాట్లాడుతున్నారు, ఇందాం ఇది కూడా అడుగుదాం. ఇది పొట్టేళ్ళు ఎట్లా ఎట్లా చెప్పినా అబ్బా? ఇది పద్దెనిమిది వేలు చెప్పినా అంటండి. ఇది బాగుందంట. ఓకే, తెలిసిన అడుగు. ఇది పద్దెనిమిది వేలు చెప్పినానండి పొట్టేలు. చాలా అంటే చాలా బాగుంది. పద్దెనిమిది వేలు తక్కువ ధరనే, పద్దెనిమిది వేలు తక్కువ ధరనే. సో ఇక్కడ ఉన్నాయి కదా రెండు పోతులు బాగున్నాయి రెండు కూడా. ఎట్లా చెప్పినాను రెండు?
నలభై నాలుగు.
నలభై నాలుగు నలభై నాలుగు వేలు చెప్పినానండి ఇవి. ఫార్టీ ఫోర్ థౌజండ్, నలభై నాలుగు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలా అంటే చాలా బాగున్నాయి పో పోతులు. సో ఇదన్నమాట తలుపుల సంత. ఇంక ఇంతే ఫ్రెండ్స్, తలుపుల సంత అయితే పెద్దగా ఏం లేదు. ఇంతటితో మన తలుపుల సంత వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. Okay, bye.